Hello guys, welcome back to our channel. మా బాబుకి నేను ఇంట్లోనే ఉగ్గు ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. ఈ ఉగ్గు రెసిపీ మా బాబుకి 8 మంత్స్ నుంచి పెడుతున్నాను. మా బాబు ఇష్టంగా తినే ఫుడ్ ఇది. ఈ ఉగ్గుని 8 మంత్స్ నుంచి 1 ఇయర్ పిల్లలకు పెట్టొచ్చు. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. ఫస్ట్ 2 గ్లాసెస్ రైస్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఒక క్లాత్ పైన కానీ లేదంటే ఒక ప్లేట్లో కానీ పలుచగా వేసుకొని ఆరబెట్టుకోండి. 2 గ్లాసెస్ రైస్కి మిగిలిన పప్పులన్నిటినీ హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నాను. 1 గ్లాస్ రైస్ని కనుక తీసుకుంటే పప్పులన్నిటినీ పావు గ్లాస్ తీసుకోండి. తర్వాత హాఫ్ గ్లాస్ పచ్చిశనగపప్పును తీసుకొని క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లో పలుచగా వేసుకొని ఆరబెట్టండి. అలాగే హాఫ్ గ్లాస్ మినపప్పును కూడా తీసుకొని క్లీన్ చేసుకొని ఆరబెట్టండి. తర్వాత హాఫ్ గ్లాస్ పెసల్ని కూడా తీసుకొని వీటిని కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత పల్లీలను హాఫ్ గ్లాస్ తీసుకొని క్లీన్ చేసుకొని ఆరబెట్టండి. అలాగే కందిపప్పును కూడా హాఫ్ గ్లాస్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేను 5 to 6 బాదం పప్పు, అలాగే కాజు, వాల్నట్స్, పిస్తా తీసుకొని వీటిని కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకుంటున్నాను. వీటిని ఎండలో ఆరబెట్టాల్సిన అవసరం లేదు, ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకోవచ్చు. అన్నీ డ్రై అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత డ్రై అయిన రైస్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకొని తీసేయండి. తర్వాత పచ్చిశనగపప్పును కూడా వేసుకొని దీనిని కూడా రోస్ట్ చేసుకొని తీసేయండి. పచ్చిశనగపప్పు వేయటం వలన పిల్లలకి గ్యాస్ పడుతుంది, పెట్టకూడదు అంటారు కదా, కొద్దిగా వేసుకోండి. ఇది వేయటం వలన ఉగ్గు అనేది టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ బాగుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా, సో కొద్దిగా వేసుకోండి. శనగపప్పు వేగిన తర్వాత కందిపప్పును కూడా వేసుకొని రోస్ట్ చేసుకొని తీసేయండి. ఇవి వేయించుకునేటప్పుడు మంచి కలర్ వస్తాయి. మంచి కలర్ వచ్చాక తీసేయండి. ఈ కందిపప్పులో కూడా ఎర్రపప్పు ఉంటుంది, అది కూడా వేసుకోండి. తర్వాత పెసలు కూడా వేసుకొని వేయించుకొని తీసేయండి. పెసలు వేయించుకునేటప్పుడు మంచి స్మెల్ వస్తాయి. అలా వచ్చాయంటే పెసలు కూడా వేగినట్టు. తర్వాత పల్లీల్ని వేసుకొని వేయించుకొని తీసేయండి. పల్లీలు వేయించుకున్న తర్వాత పల్లీల పైన ఉన్న పొట్టు తీసేయండి. అలాగే కాజుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రోస్ట్ చేసుకోండి. ఇంకా బాదంని కూడా చిన్నగా కట్ చేసుకొని వేయించుకొని తీసేయండి. తర్వాత పిస్తాని, వాల్నట్స్ని కూడా చిన్నగా కట్ చేసుకొని రోస్ట్ చేసుకొని తీసేయండి. చిన్నగా కట్ చేసుకోవటం వలన మంచిగా రోస్ట్ అవుతాయి. ఫైనల్గా కొద్దిగా జీరా, కొద్దిగా వాము వేసుకొని వేయించుకోండి. ఇది వేయటం వలన ఫుడ్ మంచిగా డైజెస్ట్ అవుతుంది, సో కంపల్సరీగా వేసుకోండి. వీటిని కూడా వేయించుకున్న తర్వాత పక్కకు తీసేయండి. ఇప్పుడు అన్నీ కలిసేలా కలుపుకోండి.
విడివిడిగా రోస్ట్ చేయటం వలన మంచిగా రోస్ట్ అవుతాయి. అన్నీ కలిపి రోస్ట్ చేస్తే కొన్ని మంచిగా రోస్ట్ అవుతాయి, కొన్ని మంచిగా రోస్ట్ అవ్వవు. సో విడివిడిగా రోస్ట్ చేసుకున్నాను. వీటిని పౌడర్ చేయటం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని సరిపడా పప్పుల్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత మంచిగా డ్రై అవుతుంది. ఒక గ్లాస్ కంటైనర్ తీసుకొని అందులో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు ఉగ్గుని ఎలా ప్రిపేర్ చేయాలో చూడండి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా వాటర్ని పోసుకోండి. 3 స్పూన్స్ వరకు రెడీ చేసుకున్న పౌడర్ని వేసుకుని అందులోనే కొద్దిగా సాల్ట్ని వేసుకుని అంతా ఒకసారి కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇలా చేసుకున్న ఉగ్గుని 8 నెలల నుంచి 1 ఇయర్ పిల్లలకు పెట్టొచ్చు. 10 మంత్స్ బిలో పిల్లలకి కొద్దిగా జారుగా చేసి పెట్టండి. 8 మంత్స్ బిలో పిల్లలకి పప్పులన్నీ ఒక్కసారి యాడ్ చేయకుండా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.